Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతిరోజు జాబ్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Short notices, detail note advertisements, tenth, I T I, diploma, engineering వీటి మీద పడే జాబ్ నోటిఫికేషన్స్ అయితే మీకు అప్డేట్లో ఇస్తూ ఉంటాం. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అప్డేట్ వచ్చేసి మనకు BUREAU OF INDIAN STANDARDS నుంచి ఆల్రెడీ షార్ట్ నోటీస్ అయితే వీడియో అప్డేట్ చేశాను. దీంట్లో డీటెయిల్గా చూసుకుందాం. వేకెన్సీలు ఎన్ని ఉన్నాయి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది. ఫస్ట్ మనం డీటెయిల్గా చూసుకున్నట్టయితే అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి అండ్ ల్యాబొరేటరీస్కి రెండు విధాలుగా వెరిఫికే సపరేట్గా మనకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అడ్మినిస్ట్రేషన్ అండ్ ఫినాన్స్లో చూసుకుంటే అసిస్టెంట్ డైరెక్టర్ అసిస్టెంట్ డైరెక్టర్లు మూడు డిసిప్లిన్స్లో ఉన్నాయి. లెవెల్ టెన్కి ఇది thirty five years age limit ఇచ్చారు. ఒక్కొక్క వేకెన్సీ ఉంది ఒక్కొక్క డిసిప్లిన్కి అండ్ కేటగిరీ వైజ్గా కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకు personal assistant, assistant section officer, assistant C A D వీటికైతే level six ఇవ్వడం జరిగింది. Age limit thirty years maximum age limit. Twenty seven forty three ఒక వేకెన్సీ మాత్రమే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ గ్రూప్ సి క్యాడర్లో అడ్మినిస్ట్రేషన్లో stenographer, senior secretariat assistant, junior secretariat assistant level four పైన రెండు, junior secretariat assistant level two and age limit వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. Nineteen one twenty eight seventy eight vacancies అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్లో హైయెస్ట్ వచ్చేసి one twenty eight vacancies senior secretariat assistant ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ల్యాబొరేటరీ చూసుకున్నట్టయితే గ్రూప్ బి, గ్రూప్ సి పోస్టులు ఉన్నాయి. గ్రూప్ బిలో టెక్నికల్ అసిస్టెంట్, గ్రూప్ సిలో సీనియర్ టెక్నీషియన్, టెక్నీషియన్ వైర్మెన్ ఇలా ఇవ్వడం జరిగింది. టెక్నికల్ అసిస్టెంట్ వచ్చి లెవెల్ సిక్స్, ఇది డిప్లొమా బీఎస్సీ వాళ్ళకి సంబంధించింది. సో డిప్లొమా మెకానికల్ వాళ్ళు అయితే ఎలిజిబుల్, కెమికల్ మైక్రోబయాలజీ బీఎస్సీ చేసిన వాళ్ళు eligible. Twenty seven thirty years అయితే age limit, twenty seven vacancies ఉన్నాయి. సీనియర్ టెక్నీషియన్కి level four, twenty seven years vacancies, twenty seven years age limit, eighteen vacancies అయితే ఉన్నాయి. ఇక్కడ డిసిప్లిన్ వైజ్ ఇవ్వడం జరిగింది. Next electrician or wireman technician level two twenty seven years ఒక వేకెన్సీ మాత్రమే ఉంది. నెక్స్ట్ డీటెయిల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు అసిస్టెంట్ డైరెక్టర్ ఏదైతే ఉందో దానికైతే మాస్టర్స్ డిగ్రీ ఆ లెవెల్లో కావాలి. ఫస్ట్ ఫినాన్స్ అండ్ అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటే సీఏ వాళ్ళు అయితే ఎలిజిబుల్, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్కడన్నా అండర్టేకింగ్ మన గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ పిఎస్యూ కానీ ఏదైనా రెప్యూటెడ్ గవర్నమెంట్ ఏజెన్సీలో చేసిన, మార్కెటింగ్ అండ్ కన్జ్యూమర్ కన్జ్యూమర్ అఫేర్స్లో అయితే ఎంబీఏ చేసి ఉండాలి అండ్ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ చేసి ఉండాలి ఇక్కడ మెన్షన్ చేసిన దాంట్లో. నెక్స్ట్ అసిస్టెంట్ డైరెక్టర్ హిందీకి వచ్చేసరికి పీజీ పీజీ డిగ్రీ లేదా మాస్టర్స్ డిగ్రీ హిందీలో ఉండాలి and English one of the main subject లెక్క ఉండాలి. ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. Next personal assistant, assistant section officer, assistant computer C A D ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. పైన రెండింటికి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది.
Level six of proficiency test అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. క్యాడ్ వాళ్ళకైతే B S c degree in science with five years experience in AutoCAD and working knowledge of typography అని అడగడం జరిగింది. లేదా bachelor's degree in science, five years of experience AutoCAD and draftsmanship in relevant discipline అడగడం జరిగింది. లేదా ఇక్కడ డిప్లొమా సివిల్ వాళ్ళకి, మెకానికల్, ఎలక్ట్రికల్ ఎవరికైతే క్యాడ్ వచ్చో వాళ్ళు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే వాళ్ళు కూడా ఎలిజిబుల్ దీనికి. Next stenographer, senior secretariat assistant, junior secretariat assistant ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. అండ్ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉండాలి, షార్ట్ హ్యాండ్ టెస్ట్ ఉండాలి స్టెనోగ్రాఫర్కి. ఇక్కడ ఏదైనా bachelor's degree, computer proficiency test. Computer proficiency టెస్ట్లో మనకు total forty five minutes skill test అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో వర్డ్ ప్రాసెసింగ్ ఉంటుంది, టెస్ట్ ఇన్ స్ప్రెడ్ షీట్స్ ఉంటాయి, M S Excel and power point మీద అయితే స్కిల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Next junior secretary assistant bachelor's degree, computer proficiency test level five and typing speed test conduct చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ల్యాబొరేటరీ చూసుకున్నట్టయితే టెక్నికల్ అసిస్టెంట్ మెకానికల్ వాళ్ళకి త్రీ ఇయర్స్ డిప్లొమా చేసి ఉండాలి. కెమికల్ డిసిప్లిన్లో బీఎస్సీ కెమిస్ట్రీలో చేసి ఉండాలి. మైక్రోబయాలజీలో M B S c in science with microbiology as one of the main subject ఉండాలి. సీనియర్ టెక్నీషియన్లో టెన్త్ ప్లస్ ఐటీఐ చేసి ఉండాలి రెస్పెక్టివ్ డిసిప్లిన్లో. టూ ఇయర్స్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ చేసి ఉండాలి ఆఫ్టర్ టీ ఆఫ్టర్ ఐటీఐ. టెక్నీషియన్కి ఐటీఐ ఉండాలి, ఎలక్ట్రీషియన్ లేదా వైర్మెన్, నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసుకున్నట్టయితే అసిస్టెంట్ డైరెక్టర్ పోస్ట్కి ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉండడం జరుగుతుంది. And personal assistant, assistant section officer, assistant C A D, stenographer మిగతా పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికైతే ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది అండ్ ప్రాక్టికల్ స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది రెస్పెక్టివ్ డిసిప్లిన్లో. అది కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అవ్వచ్చు లేదా షార్ట్ హ్యాండ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు ఆ జాబ్కి సంబంధించి. Next technical assistant lab lab చూసుకున్నట్టు online exam, practical skill test ఉంటుంది. సీనియర్ ఈ మూడింటికి అంతే, ఆన్లైన్ ఎగ్జామ్ అండ్ ప్రాక్టికల్ లేదా స్కిల్ టెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఆన్లైన్ ఎగ్జామినేషన్లో ఫస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్ ఆ లెవెల్ది చూసుకున్నట్టయితే మనకు నాన్ టెక్ ఉంటుంది. నాన్ టెక్ హండ్రెడ్ మార్క్స్కి forty forty twenty and respective డిసిప్లిన్స్లో fifty marks, one fifty one fifty. On an average fifty percent అయితే మీరు స్కోర్ చేయాల్సి ఉంటుంది ఇంటర్వ్యూకి షార్ట్ లిస్ట్ అవ్వాలంటే. నెక్స్ట్ టెక్నికల్ అసిస్టెంట్ చూసుకున్నట్టయితే non tech fif hundred and technical fifty, one fifty one fifty, one twenty minutes. దీంట్లో అయితే ప్రతి సెక్షన్లో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకురావాలి, అలాగే ఓవరాల్గా కూడా ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ చేయాలి. నెక్స్ట్ పర్సనల్ అసిస్టెంట్ ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో సెక్రటరీ, అసిస్టెంట్, జూనియర్ వీటిలో మొత్తం నాన్ టెక్కే, one fifty question one fifty marks, ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంట్ అయితే సెక్యూర్ చేయాలి. Age relaxation as per government norms ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్టయితే ఎగ్జామినేషన్ సెంటర్స్ మనకు ఏపీ తెలంగాణలో కలిపి మొత్తం ఫోర్ సిటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. విశాఖపట్నం, గుంటూరు లేదా విజయవాడ. అండ్ తెలంగాణ సైడ్ చూసుకున్నట్టే హైదరాబాద్, ఖమ్మంలో ఇవ్వడం జరుగుతుంది.
నెక్స్ట్ మనకు ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే ఈ మంత్ థర్టీ అయితే అప్లికేషన్కి మీ మంత్ థర్టీ అయితే last date. Already application start అయినాయి. సో అప్లై చేసుకోండి ఎవరెవరైతే ఎలిజిబుల్ ఉన్నారో. మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ కంటెంట్ హెల్ప్ఫుల్గా అనిపించుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్లో ఉండండి. మీకు ప్రతి అప్డేట్ మేజర్గా I T I, diploma, B E, BTech, tenth class మీద వచ్చే ప్రతి జాబ్ నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తుంటాం. So stay subscribed and stay updated. Thank you.